Welcome to me Srinu the traveller.
So అన్నలు ఏమో కుంకుమ పడ్డది. అయితే ఇప్పుడే ధనకోటి మైసమ్మది మనం చూసిరుగా, ఇప్పుడు మీరు వీడియో చూస్తారు. సో అక్కడ నేను ఏం ఎక్స్పీరియన్స్ చేసిన అంటే అదైతే చాలా క్రేజీ అసలు ఎక్స్పీరియన్స్. అక్కడ అయ్యగారు చెప్పినట్టు అయ్యగారు కూర్చోమన్నాడు, నేను కూర్చున్నాను. శ్వాస తీసుకొని వదులుమన్నాడు. సో నేను శ్వాస తీసుకొని వదిలినాను అంతే. అమ్మగారి ఈ నుదుటి ఇక్కడ బొట్టు నాకు ఎట్లయితే ఉందో అక్కడ అమ్మవారు కూడా సేమ్ ఇట్లే బొట్టు ఉంది. బొట్టు మీద కాన్సన్ట్రేట్ చేయమంటే నేను బొట్టు మీద కాన్సన్ట్రేట్ చేసిన. సడన్గా నాకు ఏమైందో తెలియదు. ఫస్ట్ నాకు ఇక్కడ అంటే హార్ట్లో బాధ స్టార్ట్ అయింది. బాధ నుండి ఏమో తెలియని ఒక ధైర్యం, ధైర్యం తర్వాత నా రైట్ కళ్ళ నుండి నీళ్ళు వచ్చి స్టార్ట్ అయింది. ఈవెన్ అది కూడా లైక్ 3 or 2 or 3 seconds నేను రికార్డింగ్ చేసిన, అది కూడా నేను యాడ్ చేస్తా, అది చూడండి మీరు. లిటరల్ నా కళ్ళ నుంచి నీళ్ళు రావడం స్టార్ట్ అయింది. సో చాలా మంచిగా ఉంది, లొకేషన్ కూడా బాగుంది. మీకు ఇగో కన్ఫ్యూజన్ లేకుండా మీకు ప్రాపర్గా అన్నీ ఇట్లా ఆరోస్ గిన్నె పెట్టారు.
దగ్గర ముందు దూరం అయిపోలే ఇంకా. ఇక్కడ డిఫరెంట్ ఉంటుంది, బయటలాగా ఉండదు. చాలా మంది క్వశ్చన్ చేయరు, ఎందుకు మీరు ఇట్లా మళ్ళీ ఈ సెంటర్ పాయింట్లో ఎందుకు పెడతారు? అందరు ఎక్కడ పెట్టుకుంటారు?
అది కుంకుమ పెడతారు.
బొట్టు అందరు గిర పెట్టుకుంటారు, కానీ నేను ఎక్కడ పెడుతున్నాను? ఇక్కడ.
మధ్యలో
ఎందుకని క్వశ్చన్ కూడా రాదు కదా. చెప్తా ఈ place
పల్స్ పాయింట్స్ ఉంటాయి, pulse points.
we are right, absolutely right. అమ్మ thanks. యంగ్స్టర్స్కి ఇది నువ్వు రికార్డ్ చేయాల్సిన డైలాగ్. 2025 యుగంలో యంగ్స్టర్కి ఈ విషయం తెలిసి ఉండడం చాలా గొప్ప విషయం, అవసరం ఇది. కొంచెం హెయిర్ దీన్ని ఏమంటారు అంటే భ్రూమధ్యం అంటారు. అంటే బాడీలో ఉన్న అన్ని నాడులకి it is the centre point, key point అన్నట్టు. సో అట్లాగే అమ్మవారికి కూడా కీ పాయింట్ ఉంటుంది. ఓకే, జై జగన్మాత. ఇప్పుడు మనం ఒక అద్భుతమైన ప్రక్రియ చేయబోతున్నాం అమ్మ ఆశీర్వాదంతో. ఓకే, ఉదయం సాయంత్రం వచ్చిపోతే అంతే, మధ్యలో రానిగా. ఇక మీ నాన్న ఫోన్ చేసింది స్పెషల్గా, అందుకే రావచ్చు. సరే, ఇప్పుడు ప్రశాంతం. ఇదే ఫస్ట్ టైం మీరు?
ఫస్ట్ టైం రాలే అంకుల్.
ఎప్పుడు రాలే? రండి. ఎక్కడికి పోయినా గుడికి పూర్తి చేరుతాను, ఎప్పుడు పోతాను, అర్థమైంది కదా? ఇంకెవరు ఉంటా అంతే. అమ్మ మొక్కుకున్న తర్వాత అందరు బెల్ గంట కొట్టండి. మీరు ఏమైనా వేయాలనుకుంటే అమ్మవారు వాళ్ళు వేసేయండి, భయపడకండి, అవి ఏమని. ఆ తర్వాత ఒక ప్రశాంతంగా ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ కూర్చోండి ఒక 5 minutes. అప్పుడు ఇంకా ఘోరంగా ఉండదు. మీరు గిఫ్ట్ భయపడితే ఎట్లా అమ్మా? మీకు కూడా చెప్తున్నా, భయపడద్దు. ఒకేసారి మీదకి వస్తాయి అంటే మన మీదికి రావు, మన రౌండ్ ఇటు తిరిగిపోతాయి. ఇగో సమ్ టైమ్స్ ఇట్లా వస్తాయి. తీసుకోండి, ఇటు వచ్చి మా పర్లేదు, నష్టం లేదు. లేకపోతే నువ్వు పొడుగున్నావు నీకు.
ఇక్కడ ఈ టెంపుల్ హిస్టరీ చెప్పండి అంకుల్.
అబ్బో,
చెప్పాలి.
టెంపుల్ హిస్టరీ అంటే ఇప్పుడు నిజం చెప్పాలంటే టెంపుల్కి ఏమి హిస్టరీ లేదు. మేము komurellymallanna సినిమా చేద్దామని చాలా సంవత్సరాల క్రితమే ఒక పెద్ద సంకల్పం చేసుకోవడం జరిగింది. సో మైసమ్మ తల్లి లొకేషన్ కోసం మనం వెతుకుతున్నాం. కొన్ని ప్లేసులు తిరిగితే వాళ్ళు లక్షల్లో చెప్పారు అన్నట్టు. సో కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరుగుతున్న ఉద్దేశంతో మనం వద్దురా బాబు అనుకొని మొత్తం అన్ని లొకేషన్లు తిరుగుతూ తిరుగుతుంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఒకరోజు ఈ గుహలో నేను, ఇప్పుడు అమ్మవారు తయారు చేసినటువంటి శిల్పి నా ఫ్రెండు, సో ఇంకొక అతను, ముగ్గురం కలిసి చూడడం జరిగింది. అప్పుడు చాలా భయంకరంగా లోపలగా ఉండేది, చీకటిగా ఉండేది, ఏం లేదు అసలు, ఏం అర్థం కాలేదు. ఏమన్నా కానీ అని నాకు అప్పుడు ఏం గుర్తొచ్చిందంటే, ఒక పెద్ద పనులు మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు పట్టుదల గట్టిగా ఉండాలి. పాతాళ భైరవి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, సాహసం చేయరా డింబక రాకుమారి నీ వశమవుతుందిరా. నాకు అది తక్కువ గుర్తొచ్చింది. అసలు ఈ గుహ ఏముంది, ఇక్కడ కొట్టండి లేకపోతే అక్కడ కొట్టండి.
కొబ్బరికాయ ఇక్కడ కొట్టాలి.
సో అసలు ఈ గుహలో ఏముంది తెలుసుకుందామని ఏమైతే అని బ్లైండ్గా అలా చెప్పిన నేను దుంకేస్తున్నా, లోపల ఏముందో నాకు తెలియదు. సరే అని చెప్పి నేను దుంకేసిన. లోపల చూస్తే మొత్తం రాళ్ళు రప్పలు, ఇంకా ఇప్పుడున్న దానికి 6 feet లోపల, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇంకా 6 feet లోపలికి ఉండే కంప్లీట్గా డార్క్ ఉంది. కానీ ఇప్పుడు ఇవైతే రాళ్ళు, ఈ లొకేషన్ ఒకసారి ఎస్టాబ్లిష్ చేయండి. ఈ లొకేషన్ ఏదైతే ఉందో ఇది మొత్తం కంప్లీట్ న్యాచురల్.
ఓకే.
ఇది ఏది నేను బిల్డ్ చేసింది కాదు, ఇది కంప్లీట్ న్యాచురల్. ఇది ఎప్పటి నుంచో ఇలాగే ఉంది. ఈ మధ్యలో ఇప్పుడు అమ్మవారు ఉన్న ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇది ఎంటీ ప్లేస్.
ఇది ఓకే.
ఇది ఎంటీ ప్లేస్. అప్పుడు మేము అమ్మవారిని తయారు చేసినాం. తయారు చేస్తున్న క్రమంలో ఫస్ట్ మేము ఏం చేసినామంటే 8 చేతులు పెట్టినాం. ఇప్పుడు వచ్చిన ఈ రూట్ లేదు అప్పుడు.
ఇది లేదు.
ఈ కొత్త కన్స్ట్రక్షన్ అవుతున్న బిల్డింగ్ ఉంది కదా, ఆ కన్స్ట్రక్షన్ లేదు, ఈ రూట్ లేదు.
అవును.
భయానక అడవి, ఆ అడవి అది పైకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది కింద ఎంత లాంగ్ లెంత్ అనేది.
ఇటు ఈ అడవి నుండి వచ్చు.
సో అమ్మవారిని తయారు చేయాలంటే పోనీ ఎవరైనా పిలుద్దామంటే నా దగ్గర డబ్బులు లేవు. అంటే ఎవరిని పిలిచినా మినిమం ఎంతో కొంత మనీ ఇవ్వాలి కదా.
అవును.
ఏమన్నా కానీ నేను ఒక్కని పని చేయడం మొదలుపెట్టినా. సో మొదలు పెడుతున్న క్రమంలో ఏంటంటే ఈ గుహ లోపలికి ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి పెడదామంటే ఈ స్పేస్ సరిపోదు, ఏం చేయాలో అర్థం కాలేదు.
అవును.
సో అప్పుడు మాకు ఒక ఆలోచన వచ్చింది, ఇట్లా కాదు, ఈ గుహ లోపలనే అమ్మవారిని మనం తయారు చేద్దాం, మనమే తయారు చేద్దామని మా యూనిట్ ఒక డిసైడ్కి వచ్చారు. సరే ఓకే అనుకొని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుంటే, మరి తయారు చేయాలంటే మెటీరియల్ ఎక్కడ తెలియదు, ఎక్కడ తేవాలి, ఏంది ఏం తెలియదు. mallanna స్వామి నేను ఈ సినిమా చేద్దామని అనుకున్నా, నాకు ఇట్లాంటి పరిస్థితి ఏర్పడ్డది, నాకు నువ్వు తప్ప వేరే ఆప్షన్ లేదు అంటే సడన్లీ అప్పుడు అమ్మవారిని తయారు చేయడానికి కావాల్సిన ఒక్కొక్క మెటీరియల్ చిత్ర విచిత్రమైన ప్లేస్ల నుంచి వచ్చినాయి. సిద్దిపేట నుంచి కొన్ని, బాంబే నుంచి కొన్ని, హైదరాబాద్ నుంచి కొన్ని. అట్లా ఎప్పుడైతే అమ్మవారిని తయారు చేద్దామనే సంకల్పం గట్టిగా మేము అనుకున్నామో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మా దగ్గరికి రావడం మొదలైంది. కానీ నాకు బాగా భయంకరమైన ఏడుపు సంఘటన ఏంటంటే, పైకి వెళ్ళి వీడియో చూస్తే మీకు కనిపిస్తుంది, ఆ కింది నుంచి ఒక్కనే నేను క్యాన్ వాటర్ని తీసుకొని వస్తుంది మీదకి లోపలికి. ఆ వస్తున్న క్రమంలో ఆ డార్క్ అడవిలోంచి రావాలి. మీరు మా ఛానల్లో శ్రీ కమల ఆర్ట్స్లో మేము ఎట్లొచ్చినామో అనేది రూట్ కూడా ఉంటుంది అందులో. మీకు అది ఇంత భయంకరమైన పరిస్థితుల్లో నుంచి మేము ట్రావెల్ చేసి లోపలికి వచ్చినాం అనేది కూడా మీకు ఉంటుంది. దాని తర్వాత వచ్చేసిన మొత్తానికి మస్తు ఏడుపు వచ్చింది నాకు. ఆ రోజు ఏం జరిగిందంటే, మా తాతగారు ప్రస్తుతానికి స్వర్గస్థులేరు, ఆయన నాతో పాటు పక్కన ట్రావెల్ చేస్తూ ఆయన వాణి వినిపిస్తుంది, పర్సన్ కనిపించట్లేదు. ఇంత కష్టపడుతున్నావు కదా, అమ్మవారు నిన్ను ఖచ్చితంగా నిన్ను ఎత్తుకుంటుంది, నీకు తోడుగా ఉంటుంది, నువ్వు నష్టపోవు చేసే పని, అందులో mallanna కు సంబంధించి చేస్తున్నావు కాబట్టి నీకు తిరిగి ఉండదు రా బాబు అని మా తాతగారు చెప్పారు. నేను నా భ్రమ కావచ్చు అనుకున్నా, ఎందుకంటే మనం ఉన్న యుగం టెక్నాలజీ, ఏ ఏ టెక్నాలజీ యుగంలో ఉన్నా మనం ఇలాంటి ఎక్కడ నమ్ముతాం అతీంద్ర శక్తుల్ని అంత ఈజీగా నేను నమ్మలే వేస్ట్, నేను నా కష్టాన్ని నేను నమ్ముకొని చేసుకుంటూ వెళ్ళిపోతున్నా అంతే.
అవును. అంతే నమ్మం.
పైకి వచ్చి చూసేసరికి అసలు షాక్.
ఈ బండరాళ్ళు ఏప్రిల్ నెల ఊట నీళ్ళు వచ్చినాయి. ఊట వాటర్ వచ్చింది. అంటే బండరాళ్ళ నుంచి ఊట రావడం వల్లే షాక్.
ఓకే.
నేను నాతో పాటు పనిచేస్తున్న శిల్పి, ఆ తర్వాత నేను ఎవరిని పిలవలేదు పనిచేయడానికి. మా కొమురవెల్లి యూత్ పీపుల్ కొంతమంది నియర్ బై ఓ 30 నుంచి 40 మంది పిల్లలు, నేను ఎవరిని పిలవలేదు. పాపం వాళ్ళందరూ వచ్చి అరే డైరెక్టర్ సపోర్ట్ సినిమా చేస్తున్నా మనం సపోర్ట్ చేయాలని వాళ్ళందరూ మస్తు సపోర్ట్ ఇచ్చారు నాకు. నేను షాకు. వాళ్ళు ఎంతో ప్రేమతో వచ్చి పనిచేస్తారు కదా, వాళ్ళందరూ చూసారు ఈ ఊట నీళ్ళు రావడం అంతా చూసారు. వాళ్ళకి ఏమి ఇవ్వాలన్నా నా దగ్గర I'm so helpless పొజిషన్లో ఉన్నాను నేను.
ఓకే.
హెల్ప్లెస్ అంటే అంత హెల్ప్లెస్లో ఉన్నాను. అట్లీస్ట్ అన్నమన్న పెట్టాలి కదా, వాళ్ళు పని చేయడానికి వచ్చినప్పుడు ఏమి ఆశించకుండా వచ్చిన వాళ్ళకి అన్నమన్న పెట్టాలన్నా వద్దా? సరే అని చెప్పి ఒక చిన్న టిఫిన్ తెచ్చుకున్నాను, అమ్మవారిని తయారు చేస్తాం. గమ్మత్ ఏంటంటే అదే టిఫిన్లో ఎంతమంది అయితే ఇక్కడికి వస్తుండేనో అంతమందికి అన్నం పెడుతుంటే, కానీ ఎప్పుడు కొంచెం మిగులుతుండే. అది అందరికీ కడుపు నిండేది.
అది కడుపు నిండేది.
ఏమంటే అందరూ హ్యాపీ, కడుపు నిండిందా నిజంగా, లేకపోతే మళ్ళీ తెప్పిస్తుంటే లేదు.
హ్మ్.
ఆ ఒక్క చిన్న బాక్స్లో అందరూ కడుపు నిండిపోయారు.
హ్మ్. హ్మ్.
సో ఆ తర్వాత 8 చేతులు పెట్టినాం. అప్పుడు కూడా నేను నమ్మలే.
హ్మ్.
ఊట వచ్చినప్పుడు షాక్ అయినా, నమ్మలే నేను. సరే న్యాచురల్గా జరుగుతూనే ఉంటుంది కావచ్చులే అనుకున్నా.
హ్మ్.
Then తర్వాత ఆ తర్వాత ఏం జరిగింది, 8 చేతులు పెట్టినాం మేము.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆల్మోస్ట్ అమ్మవారు రెడీ అయిపోయింది. ఇక అమ్మవారి విగ్రహం మొత్తం రెడీ అయిపోయింది.
హ్మ్.
8 చేతులు పెట్టినాం.
హ్మ్. హ్మ్.
8 చేతులు పెట్టిన తర్వాత 1 5 అంటే పెట్టినాక 15 డేస్కి పెట్టిన తర్వాత ఒక 15 డేస్ తర్వాత వన్ ఫైన్ ఎర్లీ మార్నింగ్ నాకు తయారు చేసినటువంటి మా టెక్నీషియన్ శిల్పి కుమార్ మిట్టపల్లి అని, సో ఆయనకి నాకు ఇద్దరికి ఎట్ ఏ టైంలో అమ్మవారి కలలు వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే.
నాకు 8 చేతులు కాదురా బాబు, 4 చేతులు.
హ్మ్.
మేము షాకు. అంటే 4 చేతులు ఏమో దేవతా విగ్రహాలకు ఉంటాయి.
ఆ!
సినిమా వాళ్ళు చేసే ఏ విగ్రహానికైనా మినిమం 8 చేతులు పెడతారు.
ఆ!
మేము సినిమా కోసం అనుకొని పెట్టినాం.
అవును.
ఇప్పుడు అమ్మవారు వచ్చి నాకు 4 చేతులే అంటుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
హ్మ్.
ఇక్కడ పక్కన అక్కడ చేతులు ఉన్నాయి చూడు, చూపిస్తా ఉన్నాయి.
ఆ! ఆ! ఆ!
అయితే ఆ తర్వాత ఏం చేసినాం, ఏం చేద్దామని ఓ గంట సేపు కూర్చున్నాం, దిమాగ్ ఖరాబ్ అయిపోయింది మాకు.
హ్మ్.
ఊట నీళ్ళు వచ్చినాయి.
హ్మ్.
ఆ శిల్పి అన్నాడు, అన్న ఇక్కడ అమ్మవారు ఆల్రెడీ వచ్చేసింది, నీకు అర్థమైతలేదు, నేను చాలా చాలా శిల్పాలకు పనిచేసిన, నాకు అర్థమైపోయింది, ఇక్కడ అమ్మవారు వచ్చింది, నీకు అర్థం కాలేదు అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అమ్మా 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 కొంచెం సైలెన్స్, పెట్టుకోండి అక్కడ దగ్గర ఉంది, తీసుకెళ్ళి మామ.
హ్మ్.
అయితే సరే ఎట్లా అని ఒక గంట 2 గంటలు కూర్చున్న తర్వాత ఏమైతే అది అవుతుంది, తీసేద్దామని చేతులు తీసేసినాం పెట్టినాయి.
హ్మ్. హ్మ్.
మరి తీసేసిన తర్వాత మళ్ళీ కొత్తగా పెట్టాలి కదా.
అవును.
ఆ లాస్ట్ చేయింది అక్కడ మూల త్రిశూలం మంచి, ఆ చేయి పెట్టేటప్పుడు ఏమైందంటే శిల్పి తయారు చేస్తున్నాడు కదా, అమ్మవారు తీసి ఇట్లా పెట్టేసుకుంది అని అన్నాడు శిల్పి, ఫ్రెండ్ కుమార్ మిట్టపల్లి Makeup department అతను మేము అందరం కలిసి చేసినాం అన్నట్టు.
ఆ! ఆ! ఆహా! ఆ! okay.
అమ్మవారు పెట్టేసుకున్నారు.
ఆయన చెప్పిండు, అమ్మవారు తీసి పెట్టుకుంటుంది డైరెక్టర్ సాబ్ అని ఆయన అన్నాడు. ఏం చెప్తావా పిచ్చా ఏమన్నా, అమ్మవారు ఏంది నీ దగ్గరికి వెళ్ళి గుంజుకొని పెట్టుకోవడం ఏంది, నాకేమైనా చెవిలో పువ్వు పెడుతున్నావు అని నేను తిట్టినా అన్నట్టు. ఆయన అన్నాడు, వయసులో నాకంటే కొంచెం పెద్దడు పాపం, నీకే దిమాగ్ పనిచేస్తలేదు, నువ్వు సినిమా తీస్తున్నావు ఒక ఫీలింగ్తో ఉన్నావు, నీకు అర్థమైతలేదు, ఆల్రెడీ ఇక్కడ అమ్మవారు వచ్చి ఉంది అన్నాడు. నేను నమ్మను అన్నా. నువ్వు నమ్మవు కదా, అంతే కదా, నువ్వు పెద్ద తోపు కదా, ఒక పని చేయి, మనం ఆల్రెడీ పెట్టిన చేతులు తీసి ఇప్పటికీ ఆల్మోస్ట్ ఆల్ 1 month అవుతుంది తీసేసినాం కదా, ఇప్పుడు పెట్టి 5 minutes కూడా కాలే కదా, ఆ చేయి తీపోను అన్నాడు. అప్పుడు నేను యాక్సెప్ట్ చేస్తాను, ఎంత పెద్ద తోపు అన్నాడు. ఇదెంత పెద్ద పెద్ద కథలు మాట్లాడుతున్నావు. నేను పోయి చేయి లాగినా రావట్లేదు, 5 minutes కూడా కాలే. షాక్. నేను మళ్ళీ 2 చేతులు పెట్టినా రాలే, నా బలం అంతా పెట్టినా రాలే, మొత్తం బలం పెట్టి లాగితే మొత్తం అమ్మవారు ఊగొస్తుంది తప్ప చేయి మాత్రం రావట్లే.
అసలు అంటే అమ్మవారు పెట్టుకున్న చేతులు
అంతే వస్తలేదు. అమ్మవారు పెట్టుకున్నాక చేయి మనం ఎంత మనం ఎంత, మన లెక్క ఎంత, మన పత్రం ఎంత, మనకు తెలియదు.
అంతే అంతే
మూర్ఖత్వం కొంచెం ఉంటుంది ఎవరికైనా, అంత తొందరగా ఎవరికి జ్ఞానం రాదు, అంత తొందరగా ఏది యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో నేను బాగా ప్రాక్టికల్ పర్సన్, నేను అంత ఈజీగా నమ్మను అసలు. పాముల మధ్యలోంచే అమ్మవారిని తయారు చేయడానికి కావాల్సిన మెటీరియల్ తీసుకొచ్చిన మనిషి నేను ఎక్కడ నమ్ముతా?
అంతే.
కానీ ఆ రోజు నాకు షాక్ అయింది. నాకు షాక్ అయి కింద పడ్డా. కింద పడ్డ తర్వాత అమ్మవారికి ఇక్కడ భుజానికి అతను కలర్ వేస్తుంది బాగలేదంటే, పోయి నువ్వే చెక్ చేసుకో, నేను ముట్టుకొని ఇస్తలేదు నన్ను అమ్మవారు, నన్ను ఆమె చాలా ఉగ్రంగా ఉంది బాబు అని ఆయన. సరే నేను పోయి చూస్తే ఏంది, ఇప్పుడు మా అమ్మ భుజం పట్టుకొని ముట్టుకుంటే ఎట్లాంటి స్పర్శ ఉంటుందో ఆ స్పర్శ నేను ఫస్ట్ టైం అనుభవించాను.
అంటే ఒక హ్యూమన్ పట్టుకున్నట్టు.
ఒక మనిషి ఒక భుజం ఎంత స్మూత్గా ఉంటుందో ఆ స్పర్శ, ఒక విగ్రహంలో ఒక హ్యూమన్ ఎమోషన్కి సంబంధించిన ఆ స్పర్శ అనేది అంత ఈజీగా రాదు. ఆ రోజు నేను షాక్ అయిపోయినాను.
ఓకే,
ఫస్ట్ టైం నేను ఒక విగ్రహంలో ఒక మానవ స్పర్శ నేను పొందిన ఫస్ట్ టైం అది.
మీకు ఎట్లా అనిపించింది ఆ స్పర్శ పొందినప్పుడు?
మా అమ్మ భుజం పట్టుకున్నట్టు అనిపించింది నాకు. అమ్మవారి నిజంగా అమ్మవారు వస్తుందా ఉంటుందా అని అప్పుడు నేను ఎమోషన్ ఫీల్ అయినా. ఆటోమేటిక్ నాకు తెలియకుండా కన్నీళ్ళు వచ్చినాయి నా లోపల, మస్తు ఏడిచిన. ఆ రోజు వరకు ఆపేసినాం. ఇంటికి పోయి అనుకున్న తర్వాత తెల్లవారుజామున అమ్మవారి కలలు వచ్చింది, నేనేరా బాబు, నేనెవరో నీకు బాగా కావాల్సిందని, నేనెవరో కాదు. అయ్యో అట్లా కాదమ్మా, మీరు కాలు కింద పెట్టండి. అప్పుడు వీడియో. జయబలో ధనకోట మైసమ్మ తల్లికి జయబలో కోరమీసాల కోటి మాయల komurellymallanna భగవానికి జై.
జై జై
సత్యంగల్ల తల్లి రేణుకా ఎల్లమ్మకి
జై.